Like and subscribe.
Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఎన్నో రకాల పోషకాలు ఉన్న abcdrink ఎలా తయారు చేయాలనేది చూసేద్దామండి. రోజు ఒక గ్లాస్ ఈ డ్రింక్ తీసుకోవడం వలన మన శరీరానికి కావలసిన vitamin A, vitamin B, vitamin C ఇంకా ఎన్నో రకాల పోషకాలు అందుతాయి. ఈ జ్యూస్ని పిల్లలు, పెద్దవాళ్ళు, డయాబెటీస్ పేషెంట్స్ ఇంకెవరైనా కూడా తాగొచ్చండి. అందరూ కూడా హ్యాపీగా ఈ జ్యూస్ని అయితే తీసుకోవచ్చు. మన శరీరానికి కావలసిన అన్ని రకాల పోషకాలు అందుతాయి. అంతేకాకుండా మన శరీరంలో కొత్త రక్త కణాలు అనేవి ఉత్పత్తి అయ్యి మంచిగా బ్లడ్ పెరగడానికి, అలాగే లోపల మన శరీరంలో కొలాజిన్ అనే ఒక ప్రోటీన్ ఏర్పడి మన ఫేస్ మరింత బ్రైట్గా ఉండడానికి మంచి కలర్ వస్తుంది. మన స్కిన్ కూడా చాలా బాగుంటుంది. సో అన్ని రకాలుగా కూడా ఈ abcdrink అనేది చాలా చాలా ఉపయోగపడుతుందండి. ఈ డ్రింక్కి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే, పెద్ద సైజు క్యారెట్ అయితే ఒకటి తీసుకోండి. ఇలా మీడియం సైజు క్యారెట్ అయితే ఒకటి, వన్ అండ్ హాఫ్ లేదా టూ తీసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. ఇలా క్యారెట్ని అయితే మనం ఇలా రౌండ్గా ముక్కలు ముక్కలుగా చేసేసుకొని కట్ చేసి మిక్సీలో అయితే వేసుకోవాలండి ఈ క్యారెట్ని. మనకి క్యారెట్లో విటమిన్ ఏ అనేది పుష్కలంగా లభిస్తుందండి. అండ్ అంతేకాకుండా క్యారెట్ అనేది ఏంటంటే మన స్కిన్ని సూర్యకాంతి నుంచి రక్షిస్తుంది. అంటే సన్ ప్రొటెక్షన్ కూడా బాగా ఇస్తుందన్నమాట. అందుకే మనం ముఖ్యంగా దీనిలో క్యారెట్ వేస్తున్నాము. అండ్ అలాగే నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి బీట్రూట్ అండి. ఈ బీట్రూట్ కూడా మనకి కొత్త రక్త కణాలు అనేవి ఉత్పత్తి అవ్వడానికి, లోపల నుంచి కొలాజిన్ అనే ప్రోటీన్ ఉత్పత్తి అవ్వడానికి, మనకి పిగ్మెంటేషన్ అది తగ్గి స్కిన్ బాగా బ్రైట్ అవ్వడానికి, మన శరీరం ఆరోగ్యంగా ఉండడానికి, అలాగే మన స్కిన్ మంచి బ్రైట్గా ఉండడానికి, పిగ్మెంటేషన్ అది తగ్గించడానికి అన్ని రకాలుగా కూడా ఈ బీట్రూట్ అనేది బాగా ఉపయోగపడుతుంది. అలాగే షుగర్ని కంట్రోల్ చేయడానికి కూడా ఈ డ్రింక్ అనేది బాగా ఉపయోగపడుతుందండి. మనం బీట్రూట్ కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ దీనిలో ఒక చిన్న అల్లం ముక్క అయితే కట్ చేసి వేసుకుంటున్నాము. ఈ డ్రింక్ వచ్చేసి మనకి ఎవరైనా తీసుకోవచ్చండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఏంటంటే డైలీ రోజు మార్నింగు ఒక గ్లాస్ తీసుకొని ఒక వన్ అవర్ అయినా గ్యాప్ ఇచ్చిన తర్వాత మీరు మీ డైట్ని బట్టి మీ ఫుడ్ అనేది తీసుకోండి. అలా రెగ్యులర్గా తీసుకుంటే వెయిట్ లాస్ కూడా అయ్యే ఛాన్స్ అయితే ఉంది. విటమిన్ సి కోసం మనం దీనిలో నిమ్మకు నిమ్మకాయ కూడా వేస్తున్నాం మనం. మీరు నిమ్మకాయలకి బదులు ఆమ్లా వేసుకున్నా పర్వాలేదండి. ఆమ్లాలో కూడా మనకి విటమిన్ సి ఉంటుంది. అలాగే ఈ లెమన్లో కూడా విటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ కొలాజిన్ అనే ప్రోటీన్ మన శరీరంలో ఉత్పత్తి అయ్యి మన స్కిన్ చాలా బ్రైట్గా అవుతుందని చెప్పాను కదండి. ఈ కొలాజిన్ అనే ప్రోటీన్ త్వరగా ఫాస్ట్గా ఉత్పత్తి అవ్వడానికి విటమిన్ సి అనేది బాగా ఉపయోగపడుతుంది. అలాగే దీనిలో చిన్న అల్లం ముక్క వేసాం కదా, మనకి దగ్గు, కఫం ఇలాంటివి రాకుండా ఉండడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మన హెల్త్కి అన్ని రకాల పోషకాలు అందించే మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే దీనిలో యూస్ చేస్తున్నాము. ఇవన్నీ మిక్సీలో కట్ చేసి వేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. అస్సలు ముక్కలు ఉండకూడదండి. మెత్తని పేస్ట్లా చేసేసుకొని ఇలా మనకి ఫ్రిడ్జ్లో మనకి ఐస్ ట్యూబ్స్ పెట్టుకోవడానికి ఇట్లా కంటైనర్ ఉంటుంది కదా, దీనిలో ఇలా స్పూన్తో వేసేసుకొని అవి ఈక్వల్గా చేసేసుకొని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెక్స్ట్ డేకి మనకి ఎయిట్ అవర్స్కి అయితే ఐస్ ట్యూబ్స్ అయితే రెడీ అయిపోతాయి కదా. సో దాంతో డ్రింక్ అయితే చేసుకోవాలండి. సో డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి, అందరికీ మంచి health బెనిఫిట్స్ ఇస్తుంది. రోజు మార్నింగ్ తాగితే ఇంకా మంచిది. మన బ్రషింగ్ అది అయిపోయిన తర్వాత తీసుకోవాలన్నమాట. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కానీ లేదా నార్మల్గా తీసుకు తీసుకునే వాళ్ళు కానీ ఒక హాఫ్ అన్ అవరు లేదా ఒక వన్ అవర్ అయినా గ్యాప్ ఇవ్వండి. డ్రింక్ తాగిన వెంటనే టిఫిన్ అది ఏం చేయొద్దు. ముఖ్యంగా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళైతే డైలీ కూడా ఈ డ్రింక్ డైలీ మార్నింగ్ తీసుకొని కొంచెం ఒక వన్ అవర్ అయితే గ్యాప్ ఇచ్చిన తర్వాత మీరు బ్రేక్ఫాస్ట్ చేసుకోండి. అలా రెగ్యులర్గా తీసుకుంటే వెయిట్ లాస్ కూడా బాగా అవుతుందన్నమాట. అలాగే మనకి డ్రింక్ తీసుకున్న తర్వాత వెంటనే టిఫిన్ చేస్తే ఇందులో ఉన్న పోషకాలన్నీ మన శరీరానికి అందడానికి కొంచెం టైం పడుతుంది కదా. సో అందుకే వెంటనే మీరు ఏం తినొద్దని చెప్తున్నాను. ఇట్లా ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది. ఒకటి వేసుకొని వాటర్ యాడ్ చేసుకొని సబ్జాలు కూడా మనకి ఏంటంటే చలవ చేయడానికి బాగుంటుంది కదా సమ్మర్లో. సో ఇట్లా కలిపేసుకొని తాగితే చాలా చాలా బాగుంటుందండి, పిల్లలకి పెద్దవాళ్ళకి ఎవరికైనా కూడా. అలాగే మనం మనం దీన్ని కొంచెం హాట్ డ్రింక్ లాగా తాగాలంటే కొంచెం సాల్ట్ మిక్స్ చేసుకొని తాగొచ్చు. లేదా పిల్లలు తాగట్లేదు అనుకునే వాళ్ళకి ఏంటంటే కొంచెం హనీ కానీ షుగర్ కానీ మిక్స్ చేసుకొని తాగితే బాగుంటుంది. అండ్ కొత్తగా తాగే వాళ్ళకి ఏంటంటే కొంచెం ఆ బీట్రూట్ అల్లం కొంచెం డిఫరెంట్గా స్మెల్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందుకే షుగర్ కానీ హనీ కానీ మిక్స్ చేసుకొని తాగండి, అలవాటు అయిపోతుంది. రెగ్యులర్గా బీట్రూట్ క్యారెట్ జ్యూస్ తాగే వాళ్ళకైతే ఇబ్బంది ఉండదు. సో వీడియో నచ్చితే ఒక్క చిన్న లైక్ చేసి కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.